Sangam circle కార్యాలయంలో సీఐ రవి నాయక్ మీడియాతో మాట్లాడారు. సర్కిల్ పరిధిలో పోలీస్ యాక్ట్ థర్టీ అమలులో ఉందని, చట్టాన్ని ఎవరూ అతిక్రమించినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని, ఎవ్వరూ గుంపులు గుంపులుగా తిరగరాదని సూచించారు. కౌంటింగ్ రోజున ర్యాలీలు, సభలు, సమావేశాలకు అనుమతి లేదని తెలిపారు. కౌంటింగ్ రోజున బాణాసంచాలు కాల్చినా, విక్రయించినా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఆ రోజు కూడా ఎవరు కూడా టపాసులు కాల్చకుండా, అదేవిధంగా టపాసులు షాప్స్ అందరికీ కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా ఇల్లీగల్గా టపాసులు దాచిపెట్టుకొని ఉన్న యెడల కూడా వారి మీద కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా నాలుగో తారీఖు రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా ర్యాలీలు, అదేవిధంగా బైక్ రైడింగ్లు, అదేవిధంగా సభలు, సమావేశాలు వీటికి అన్నిటి కూడా పర్మిషన్ లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా, అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి అందరు నాయకులు కూడా దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారి తరఫున విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎటువంటి సభలు, సమావేశాలు, ర్యాలీలు ఉండకుండా, అదేవిధంగా టపాసులు కాల్చకుండా ప్రతి ఒక్కరు కూడా పోలీసు వారిని సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఎవరైనా చట్టానికి అతిక్రమ అతిక్రమిస్తే మాత్రము చట్టపరమైన చర్యలు తీసుకొని వారిని కోర్టు ముందు హాజరు పెట్టడం జరుగుతుంది. Thank you.